అహంకారం దానికి తోడు తెలిసి తెలియనితనం రెండు వచ్చి చేరాయి దేవయాని దగ్గర. ఇప్పుడు ఆవిడంది నేను రానింటికి. మరి ఇంటికి రాకపోతే ఏం చేస్తావు? ఇలా అడవిలో ఉంటాను. ఎందుకు అలా అడవిలో ఉండడం? అది వృషపర్వుడి రాజ్యం, వృషపర్వుడి కూతురు నన్ను అవమానించింది, నేను రాను, నేను కోపంగా ఉన్నాను, అడవిలోనే ఉంటాను. ఏ పులో వస్తే వస్తే వెతుకుపోని, నేను మాత్రం రాను. అయితే ఈ మాటే చెప్పనా మీ నాన్నగారికి? అందులో పరిచారికి ఇంకొక నాలుగు మాటలు అందనుకోండి, ఊరుకుంటుందా? ఇంత అహంకారం ఉన్నది. ఈవిడ ఉద్ధరి చూసి ఆవిడ వెనక్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి శుక్రాచార్యుల వారు, ఇది మీ అమ్మాయి రాదుట, అడవిలోనే ఉంటుందిట, చాలా కోపంగా ఉంది, శర్మిష్ఠ నూతిలో తోసేసిందిట, నేను రానంటున్నాను. శర్మిష్ఠ సంగతి తర్వాత ముందు పిల్లని పాపం బతిమాలు తెచ్చుకుందామని మహానుభావుడు గబగబా అడవికి వెళ్ళాడు. శుక్రాచార్యుల వారు వెళ్ళి వెళుతూనే నీతి మొదలెట్టాడు. ఎందుకంటే కారణం తెలిసిపోయిందిగా, కోపం వచ్చింది పిల్లకని. అందుకని అమ్మా కోపం ఉండకూడదమ్మా, తప్పమ్మా అన్నారు అనుకోండి, మళ్ళీ కోపం వస్తుంది అహంకారంతో. అహంకారం లేకపోతే కోపం తగ్గిపోతుంది, కానీ అహంకారం ఉన్న చోట కోపం పోదండోయ్, చాలా కష్టం అది, ఇంకా ఇంకా రగులుతుంది అది. కాబట్టి ఆయన అన్నాడు వెళ్ళి, అనుపమ నియమాన్వితులై అనూన దక్షిణల క్రతు సహస్రంబులు చేసిన వారి కంటే అక్రోధనుడు కరం బధికుడండ్రు తత్వజ్ఞ విధుల్. అమ్మా తత్వ విధిజ్ఞుల్, తత్వం తెలుసున్న వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఎన్నో యాగాలు చేసి, వేల యాగములు చేసి ఎన్నో దక్షిణలు ఇచ్చిన వాళ్ళకన్నా, దానాలు చేసిన వాళ్ళకన్నా కోపాన్ని నిగ్రహించుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు అని తత్వవిధులు చెప్తున్నారమ్మా మహానుభావులు. కాబట్టి కోపం ఉండకూడదు. కాబట్టి నా మాట విను. అలిగిన అలుగక ఎగ్గులు పలికిన మరి వినని ఎట్ల ప్రతివచనంబుల్ పలుకక బన్నము వడియడ తలుపక యున్నతడచూవే ధర్మజ్ఞుడిలన్. అమ్మా ధర్మజ్ఞుడు అన్న మాట ఎవరికి అన్వయం అవుతుందో తెలుసా లోకంలో? అలిగిన అలుగక, వాళ్ళ కోపం వచ్చిందని వీళ్ళు కోపం తెచ్చేసుకుంటే ఇంకా దానికి అర్థం ఎక్కడుంది? అలిగిన అలుగక, కోపగిస్తే కోపగించకుండా ఉండడం చాలా గొప్ప లక్షణం అండి అది. అదేమంత తేలికైన విషయం ఏం కాదు. అలిగిన అలుగక ఎగ్గులు పలికిన మరి వినన ఎట్ల ప్రతివచనంబుల్ పలుకక, అవతల వాళ్ళకు కోపం వచ్చి ఆ కోపంలో అనరాని మాట ఏదైనా అనేసినా మళ్ళీ తిరిగి వాళ్ళు కూడా కోపంతో ఒక మాట అనకుండా శాంతి పొందడానికే ఎవరు ముందుకొస్తారో, ఒకరు కోపాన్ని పొందారు, రెండో వాళ్ళు కోపం పొందకుండా నిలబడిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ధన్యజీవులు. నాన్నగారు నేను ఎంత ప్రేమతో ఉన్నాను శర్మిష్ఠ దగ్గర, నేను ఎంత మర్యాదగా ప్రవర్తించాను, ఇంత మృత సంజీవిని తెలుసున్న మీరు వృషపర్వుణ్ణి ఎంత మర్యాదగా ఆయన పక్కకెళ్ళి కూర్చున్నారు. మీ కర్మ, ఎక్కడికెడితే అక్కడే మిమ్మల్ని ఆదరిస్తారు. మీరు ఏదో వృషపర్వుణ్ణి ఉద్ధరిద్దామని మీరు వెళ్ళి కూర్చున్నారు, కానీ ఆవిడేమంటోంది, మా నాన్నకు వచ్చి మీ నాన్న ఆశీర్వచనం చేసి డబ్బట్టి కడుతున్నాడు అంటోంది. ఎంత మాట ఇది, ఆవిడ కడుపులో బాధ. అందుకని నాన్నగారండి అలాంటి వాళ్ళ దగ్గర ఉండొచ్చా, కాబట్టి నేను రాను ఊళ్ళోకి. ఆయన అన్నాడు, నాకున్నదే ఒక్కగానొక్క బిడ్డవి, నువ్వు లేని చోటు నాకెందుకమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావో చెప్పు, నీ వెనక నేను వచ్చేస్తాను, ఇద్దరం వెళ్ళిపోదాం అన్నాడు.
ఆయనకున్న పుత్రికా ప్రీతి అటువంటిది. కాబట్టి ఇప్పుడు ఆవిడంది రండి వెళ్ళిపోదాం. ఇది చారులు విన్నారు. విని వాళ్ళు గబగబా వెళ్ళి వృషపర్వుడికి చెప్పారు, శుక్రాచార్యులు వారు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఆ వృషపర్వుడు పరుగు పరుగునొచ్చి పాపం శుక్రాచార్యుల వారి కాళ్ళ మీద పడ్డాడు. పడి, మహానుభావ, నా కూతురు వల్ల నా వల్ల ఏదైనా దోషం కలగచ్చు, కానీ మీరు అలా వెళ్ళిపోకండి. మీరు ఉన్నారు కాబట్టి ఎంతో మంది రాక్షసులు చనిపోయిన వాళ్ళు బతికి దేవతల మీద యుద్ధం చేసి విజయాన్ని పొంది ఇవాళ రాక్షస రాజ్యం ప్రవర్ధిల్లింది. అటువంటి మీరే వెళ్ళిపోతే ఇంకా మమ్మల్ని ఆదుకునేవాడెవరు? కాబట్టి నా తప్పు మన్నించండి, మీరు వెళ్ళకూడదు అన్నాడు. అంటే దేవయానంది, నా కోరిక ఒకటి తీరిస్తే మీరు వృషపర్వుడి రాజ్యంలో ఉండండి. ఈమెకి వశుడైన శుక్రుడు, ఏమిటి నీ కోరిక అంటే ఆవిడంది, నాకు వృషపర్వుని యొక్క కుమార్తె అయినటువంటి శర్మిష్ఠ దాసి కావాలి. నా దాసిగా మారితే నేను మళ్ళీ వచ్చి ఆ రాజ్యంలో ఉంటాను, మీరు కూడా రాజ్యంలో ఉండండి. ఇప్పుడు తన కూతురు మీద ప్రేమకి శుక్రాచార్యుల వారు లొంగారు. తన కూతురు మీద ప్రేమకి వృషపర్వుడు కూడా లొంగాలిగా. లొంగి నీకు నా కూతురు దాసి అవడానికమ్మా పోతే పొండానని అనుకోండి, సందేహం లేదు. శుక్రాచార్యుల వారికి ఎక్కడికి వెళ్ళినా ఆ గౌరవం నడుస్తుంది. కానీ దేవయాని ఇలా శుక్రాచార్యుల వారిని ఎన్నిళ్ళు తిప్పుతుంది, ఎన్ని రాజ్యాలు తిప్పుతుంది? ఈ అహంకారం ఎప్పటికి విడిచిపెడుతుంది ఆవిడ? ఇప్పుడు వృషపర్వుడు అలా అనొచ్చు, నా కూతురు నీకు దాస్యం చేయదనొచ్చు. ఆయన ఒక్క క్షణం ఆలోచించాడు, నా ఒక్క కూతురి జీవితాన్ని త్యాగం చేస్తే మొత్తం రాక్షస రాజ్యం, రాక్షస కుటుంబాలు అన్నీ సంతోషంగా ఉంటాయి, ఎవ్వరింట్లోనూ చావుండదు, శుక్రుడు ఒక్కడుంటే అందరూ సంతోషిస్తారు. నా ఒక్క కూతురి సుఖాన్ని నేను చూసుకుంటే ఇన్ని కుటుంబాలు ఏడుస్తున్నా రాజుగా నేను చేయగలిగింది ఏమీ ఉండదు. నా కూతురి జీవితమే పోయినా నా రా రాజ్యము ప్రజలు బాగుండాలి. అందుకు ఆయన అన్నాడు, నా కూతురు నీకు దాసి అవుతుందమ్మా అన్నాడు. ఎంత ఉదారుడు మహారాజుగా ఆయన తన ధర్మాన్ని తాను ఎంత పాటించాడో, ఒక బ్రాహ్మణుని కుమార్తె అయినా ఎంత కఠినమైన హృదయంతో దేవయాని ప్రవర్తించిందో మీరు ఆలోచించండి. ఇదేం సామాన్యమైన సంఘటన కాదది. ఒక మహారాజు తన కుమార్తెని దాస్యం చేయమన్నామంటే అదేం సామాన్యమైన విషయం అండి. పైగా ఎంతమంది కలిసి వనంలోకి వెళ్ళారో ఆ వెయ్యి మందితో కలిసి శర్మిష్ఠ దాసిగా మారాలని అడిగింది. ఇప్పుడు వాళ్ళందరూ ఆమెకి దాసులయ్యారు.
ఇప్పుడు ఆవిడ చాలా సంతోషించింది, నా కోరిక తీరింది. అహంకారానికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి? తనంత తానుగా అహంకారాన్ని విడిచిపెట్టాడా బాగుపడతాడు. వేరొకడు అహంకారం విడిచిపెట్టరా అని చెప్పినా అహంకారం పెరుగుతుంది, వాడు నాకు చెప్పేవాడా అని. అహంకారం తృప్తి పొందినా అహంకారం పెరుగుతుంది. అధర్మ మార్గంలోనైనా సరే అహంకారం తీరిందనుకోండి, చూసావా నా మాట ఎలా వినాడా, చూసావా నేనంటే ఎంత భయమో అంటాడు తప్ప అది అవతల వాళ్ళ సంస్కారం రాది అని అంగీకరించలేడు. ఇదంతా నా గొప్పే అంటాడు అని ఇంకొక తప్పటడుగు వేస్తాడు, ఇంకా అహంకారంతో ప్రవర్తిస్తాడు. అహంకారమును విల విరగ్గొట్టుకోవడం అనేటటువంటిది మన పరిశీలనంతో మనం చెయ్యాలి తప్ప అది ఎంతమంది మహాత్ములు మీ కట్టి మీ కంటి ముందు నిలబడినా, ఇన్ని త్యాగములు మీ కంటి ముందు జరిగిపోతున్నా మీ అహంకారం మాత్రం చావదు. నిరూపణం చేస్తోంది మహాభారతం. అది ఎంత ప్రమాదకరమో చిట్ట చివరికి ఎక్కడికెడుతుందో చూద్దురు కానీ ఈ అహంకారం అన్నది. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఈవిడికి దాసి స్త్రీలుగా మారిపోయారు. వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక రోజున వనంలో విహారం చేయడానికి వెళ్ళారు. వెళ్ళారు, ఆ వనంలో విహారం చేస్తున్నారు. వనంలో విహారం చేస్తుండగా యయాతి మహారాజు మళ్ళీ వచ్చాడు. ఆయన ఎందుకు వస్తుంటాడు అక్కడికి అంటే వేటాడుతుంటాడు. ఆయన ఆయన మహారాజు కదా, ఆయన వేటకు వస్తాడు. వీళ్ళు ఎందుకు వెడుతుంటారు? వీళ్ళు వన విహారానికి వెడుతుంటారు. చూడండి, ఇద్దరికీ ఒకే రకమైనటువంటి అభిరుచి ఉన్న వాళ్ళు ఎప్పుడూ సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి యాభై రూపాయల కాగితాలు తీసి పట్టుకుని ఒకచోటే కలుసుకుంటుంటారు. మనిషికి రెండే కాబట్టి ఇచ్చేది అక్కడే కలుసుకోవాలి. సకుటుంబ సపరివార సమేతంగా వెళ్ళి అక్కడ నిలబడి తరించి, ఇంట్లో నలుగురుంటే ఏ ఇద్దరో వెళ్ళి అక్కడ నిలబడి కప్పం కట్టి అవి తెచ్చుకుని ధన్యులైపోవాలి ఒక రెండున్నర గంటల పాటు కదా. కాబట్టి అటువంటి అభిరుచులు ఉన్న వాళ్ళు అక్కడే కలుసుకున్నట్టు వేటాడడానికి వెళ్ళిన యయాతి వనానికే పెడతాడు. వనవిహారం చేసేటటువంటి అభిరుచి ఉన్నటువంటి దేవయాని కూడా అక్కడికే వెళుతుంది. మళ్ళీ ఇద్దరూ కలుసుకున్నారు. మళ్ళీ ఈవిడ అహంకారం ఎక్కడ దెబ్బతిందో తెలుసా అండి? యయాతి ఈవిడ వంక చూడలేదు. ఈవిడ వంక చూడకుండా శర్మిష్ఠ వంక చూశాడు. ఎందుకని? శర్మిష్ఠ సౌందర్యవతి కాబట్టి ఆయన ఇంకా పెళ్లి చేసుకోవలసినటువంటి రాజు, ఆమె రాజు యొక్క కూతురు శర్మిష్ఠ. కాబట్టి ఆమె వంక ప్రీతితో చూసి ఆయన ధర్మాన్ని పాటించాడు. తను ఒక రాజు. ఈ అమ్మాయి ఎవరు అంటే అసహ్యంగా ఉంటుంది. అది నా కొడుక్కి నేను సంబంధాలు వెతుక్కుంటున్నాను అనుకోండి, నాకు కోడలు వస్తే బాగుండు అనుకున్నాను అనుకోండి, నేను ఏదో ఊరు ఉపన్యాసం చెప్పడానికి వెళ్ళాను అనుకోండి, ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో ఆ ఊళ్ళో వాళ్ళు ఎవరో నన్ను పలహారానికి పిలిస్తే నేను ఇంటికి పలహారానికి వెళ్తే మా అమ్మాయిని బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతోంది లేకపోతే థర్డ్ ఇయర్ చదువుతోంది అన్నాను. ఓ ఈ పిల్లని చూస్తే నా కోడలు అయితే బాగుండే, మంచి కుటుంబం, మంచి పిల్ల, మంచి సంస్కారం అని. ఏదమ్మా ఏది నా పక్కన నుంచి అబ్బో చాలా పొడువుగా ఉన్నావు అని నేను అన్నాను అనుకోండి, ఆ అమ్మాయిని నా పక్కన నించోమ్మండం ఇలా ఆ పిల్లని నా పక్కన నించో పెట్టుకోవడం సరదా కాదు.
నా కొడుక్కి కూడా ఈమె అన్ని రకాలుగా అనుగుణంగా ఉంటుందా అని నేను పరిశీలించుకోవడం, అప్పుడు దోషం లేదు. ఎందుకంటే నా కోడల్ని తెచ్చుకునే ప్రయత్నం అది. నేనే అనురక్తుడనై పెళ్లి కాకముందు, ఇప్పుడు కాదండి అసలు, ఇప్పుడు అంతకన్నా భయంకరమైన దోషం ఇంకోటి లేదు, అందులో పురాణాలు చెప్తున్నాను. కాబట్టి నీ పేరేమిటని అసలు అడగకూడదు, అందులో భూమిని పరిపాలించే రాజు అంతకన్నా అడగకూడదు. కాబట్టి ఆయన మర్యాద పాటించాడు, ఆయన ధర్మం పాటించాడు. ఒక్కొక్కరు ఎంత జాగ్రత్తగా మనస్సు మీద అధికారం కలిగి పరిశీలనం చేసుకుంటారో చూడండి. ఆయన తొందరపడి ప్రశ్న వేయలేదు. దేవయానితో ఇతపూర్వ పరిచయం ఉన్నవాడు కాబట్టి శర్మిష్ట వంకే చూస్తున్నాడు, దేవయాని వంక చూడకుండా దేవయానిని ప్రశ్న వేశాడు. వీళ్ళందరు ఎవరు, వీళ్ళ పేర్లు ఏమిటి అన్నాడు. ఈమె ఎవరు అని అడగకుండా వీళ్ళందరెవరు అన్నప్పుడు ఈవిడ పేరు చెప్పినప్పుడు ఇది బాగా విందాం, ఇది ఒక్కటి బాగా గుర్తెట్టుకుందాం, మిగిలిన ఆవిడ చెప్తుంది ఈ చెవిలోంచి ఈ చెవిలోకి పోతున్నారు. ఇది ఆవిడ కనిపెట్టింది. ఓహో, అటు చూస్తూ నన్ను అడుగుతున్నాడు, ఆమె యందు అనురక్తుడై ఆమెను వివాహం చేసుకుంటే ఈమె మహారాణి అవుతుంది, దాస్యం పోతుంది. పైగా అహంకారం కదండి, నేను తను నిలబడి ఉండగా తన వంక చూసి రాజు సంతోషించడమా, నన్నేమో అడగడమా ఆమె ఎవరని అంటే నాకన్నా ఆవిడ అందంగా ఉంది కదా అంతే. మళ్ళీ భగ్గుమంది దేవయాని హృదయం అని. ఎంత చిత్రమైన మనిషి దేవయాని విధంగా. వెంటనే ఆవిడ నిర్ణయానికి వచ్చింది. మనకి కచుడి శాపం ఎలాగో ఉంది, బ్రాహ్మణుడు భర్తగా దొరకడు, ఈయన క్షత్రియుడు రాజు. ఈవిడ బాధల్లా ఏమిటంటే శర్మిష్టని ఇష్టపడిన వాడు తనకి భర్త అవ్వాలి, తన కళ్ళ ముందు శర్మిష్ట పెళ్లి లేకుండా అలా పడి ఉండాలి దాసిగా. అంటే అర్థం లేని ఆభిజాత్యం, అర్థం లేని క్రౌర్యం, అసలు ఒక ఆడదానికి ఉండకూడని హృదయం ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి ఈ పిచ్చి ఆలోచనలన్నీ? తమని తాను అదుపు చేసుకోలేని తన అహంకారంలోంచి ఎన్ని అడగకూడని విషయాలు అడుగుతోందో చూడండి. కాబట్టి ఇప్పుడు ఆయనతో అంది, నన్ను మున్న ఎరుంగు ఇన్నాటి నాకు దాసి, వృషపర్వుడను మహాదానవేంద్రు కన్య నా యొద్ద ఎప్పుడూ కదలకుండు అనగా మరి దీని శర్మిష్టయండ్రు జనులు అని పరిచయం చేశారు. నన్ను మున్న ఎరుంగు, సరే నా గురించి నేను చెప్పక్కర్లేదనుకో, అని నీకు బాగా తెలుసు అంటే అక్కడికి శర్మిష్ట ముందు వాళ్ళిద్దరికీ బాగా పరిచయాలు ఉన్నట్టు. ఏమిటి పరిచయం? ఇంతకు ముందు నూతిలో పడిపోతే పైకి లాగాడు, అది పరిచయం. అథవా ఆయన వేటాడుకుంటుంటే వీళ్ళు వనానికి వెడితే ఎప్పుడన్నా చూశారేమో. మనకి భారతంలో తెలుసున్న పరిచయం అంటూ ఏమైనా ఉంటే నూతిలో పడితే పైకి లాగడమే. వెనకటికొకడు రాజుగారితో మాట్లాడాను అన్నట్టు. అయిపోయి నువ్వు రాజుగారితో మాట్లాడడం ఏంట్రా, రాజుగారితో నేను మాట్లాడాను కదా, రాజుగారు నాతో మాట్లాడారా అన్నాడు. రాజుగారు నీతో మాట్లాడారా? అవును రాజుగారే మాట్లాడారు.
రాజుగారు నీతో మాట్లాడడం ఏంట్రా, నీ నీకు ఏమి విశేషం ఉందని రాజుగారు నీతో మాట్లాడతారు? ఎప్పుడు మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు చెప్పన్నారు. ఎప్పుడు మాట్లాడారంటారని రాజుగారు మదగజం మీద వెళ్ళిపోతున్నారు, నేను ఎటో దిక్కులు చూస్తూ వెళ్ళిపోతున్నాను. ఆయన మదగజం నుంచి చూసి బుద్ధిహీనుడా, కళ్ళు లేవురా, ఏనుగు కింద పడిపోతామన్నారు. నాతో మాట్లాడినట్టు కాదా అన్నాడు. కాబట్టి తనని తాను తృప్తిపరుచుకునే వాడికి ఏదైనా పలకరింపే, ఏదైనా మాటే. కాబట్టి దేవయానంది నన్ను నన్ను నీవెరుంగు, నీకు తెలుసులేమా, నువ్వు నువ్వు నాకు తెలుసు, నేను నీకు తెలుసు అంటే అక్కడికి శర్మిష్ట ముందు వాళ్ళిద్దరికి ఏదో పెద్ద అనుబంధం ఉండిపోయినట్టుగా ఓ మాట అనమాట. అని ఇన్నాతి నాకు దాసి, ఈవిడ నా దాసి, వృషపర్వుడను మహాదానవేంద్రు కన్య, వృషపర్వుడనేటటువంటి రాక్షసరాజు యొక్క కూతురు అనగా మరి దీని శర్మిష్ట అండ్రు జనులు, జనం శర్మిష్ట శర్మిష్ట అని పిలుస్తూ ఉంటారు. ఎంత చులకనగా, ఎంత తేలికగా, ఎంత పనికి మాలిన దానిగా శర్మిష్టని కట్టిందో చూడండి. శర్మిష్ట అమాయకురాలు కాదు, ఆవిడ బహుగడుసరి. ఆవిడ పసిగట్టింది, రాజు నాయందరు రక్తుడై ఉన్నాడు, ఈమె నాకు నాకొచ్చిన అవకాశాల్ని తుడిచివెయ్యడమే లక్ష్యముగా ఈమె ప్రవర్తిస్తోంది అని కనిపెట్టింది శర్మిష్ఠ. వెంటనే ఒక్కసారి వెర్రి ఆలోచన అంటూ మొదలవ్వాలి కానండి, దానికి అంతా ధర అలా అల్లుకుపోతుంది అంతే, చిక్కుడు తీగ అల్లుకున్నట్టు అల్లుకుంటుంది. ఆవిడికి ఏమనుమానం వచ్చిందంటే, ఇవ్వాలంటే దాసి అన్నాను, వెళ్ళిపోయిన వాడు ఊరుకుంటాడా రాజు? వేగుల వాళ్లతో కబురు చేసి ఏదో దాస్యం అంటేనండి, ఇంతకుముందు ఒకసారి ఆ శుక్రాచార్యుల వారు రారన్నారని నా కూతురు దాస్యం చేస్తుంది అన్నాను, ఆ అమ్మాయి నా కూతురు అండి బాబు అంటే నేను పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళిద్దరికీ వివాహం అయిపోతే రాణిగారు నాకు దాస్యం ఏంటి? ఆవిడ దాస్యం చేయించుకోవడానికి నేను వెళ్ళి అంతఃపురంలో కూర్చోనా? కూర్చుంటే మాత్రం చేస్తుందా అప్పుడు మహారాజు ఉండగా? అందుకని నాకు ఎలాగో కచుడి శాపం ఉంది కాబట్టి ఈ యయాతిని నేను పెళ్లి చేసుకుని మా ఇద్దరికి ఈ దాస్యం ఈ శర్మిష్ఠతో చేయించాలి, అప్పుడు నా అహంకారం ఇంకా తీరుతుంది, అప్పుడు నాకు తృప్తిగా ఉంటుంది అనుకుంది. అనుకుని ఇక క్షణం ఆలస్యం చేయలేదు. ఇక యయాతి తన కన్నుల నుంచి దూరం కాకూడదు, ఎందుకంటే శర్మిష్ఠ వంక చూస్తున్నాడు, అది ఆవిడ బాధ. అంది, నిగ్రహమేది నన్ను ధరణి ప్రభా కోపము వెల్వరించునాడు కోపము వెల్వరించునాడు ఉగ్రమయూఖ సాక్ష్యముగనున్నత దక్షిణ పాణి చేసి భూపాగ్రణి నాదు దక్షిణ కరాగ్రము వట్టితి కాన మున్న పాణిగ్రహణంబు చేసి అది నీయడ విస్మృతి పొంద పాడియే. సూర్య భగవానుడు సాక్షిగా ఉండగా నువ్వు నా పాణిగ్రహణం చేశావు. చస్తాడా నూతిలోంచి లాగేటప్పుడు చెయ్యట్టు లాగడంటే, అందుకని ఆవిడ కుడి చేతిని కుడి చేతితో పట్టుకున్నాడు, అందుకనే నా పాణిగ్రహణం చేశావండి.
నా పాణిగ్రహణం వివాహం చేసేటప్పుడు సుముహూర్తంలో జరిగేటటువంటి ఒక కర్మ. పాణిగ్రహణం అన్నా చేస్తారు, జీలకర్ర బెల్లం అన్నా పెడతారు, తెరదించి ఒకరి కన్నుల్లోకి ఒకరన్నా చూసుకుంటారు, మంగళసూత్రం అన్నా కడతారు. వీటిల్లో ఏదో ఒకటి సుముహూర్తానికి చేస్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. కాబట్టి నీవు రాజు, నువ్వు పాణిగ్రహణం చేస్తే వివాహం చేసుకున్నట్టు. సూర్యుడు పైన వెలుగుతూ ఉండగా నువ్వు నీ యొక్క దీర్ఘమైనటువంటి కుడి చెయ్యి చాపి నా కుడి చేతిని పట్టుకుని పైకి లాగావు కాబట్టి పాణిగ్రహణం అయిపోయింది, మన ఇద్దరికీ పెళ్ళైపోయింది. హడిలిపోడంటే ఏ యాతి? ఎక్కడి ప్రారంభం? ఆవిడ బ్రాహ్మణ కన్య, నేను రాజునా, నూతులోంచి లాగితే పెళ్ళైపోయిందంటున్నాడు, పాణిగ్రహణం చేసామంటున్నాడు అని నన్ను వివాహమై నహుషనందన ఈ లలితాంగి దొట్టి ఈ కన్యలందరూ దివిజ కన్యలతోనైన దివిజ కన్యలతోనైన వారు నీకున్నతి ప్రీతిసేయక నృపోత్తమ వాసుబోలి లీలతో ఇన్నరలోక భోగములనేకములందుము నీవు నావుడు. ఓ మహారాజా, నువ్వు నన్ను పాణిగ్రహణం చేసుకున్నావు, అందరికీ తెలిసేటట్టు వివాహం చేసుకో. చేసుకుంటే ఈ వెయ్యి మంది కన్యలతో కలిసి ఈ దాసి శర్మిష్ట మన ఇద్దరికీ దాస్యం చేస్తుంది, కాబట్టి నువ్వు నన్ను వివాహం చేసుకో అంటే ఆయన హడిలిపోయి అన్నాడు, నువ్వు బ్రాహ్మణ కన్యవి, నేను క్షత్రియుణ్ణి, పైగా భూమిని పాలించే రాజుని, నేనే ధర్మం తప్పితే, నేనే నాకన్నా పైన ఉన్న కుటుంబంలోంచి పిల్లని తెచ్చుకుంటే లోకంలో ధర్మాన్ని ఎలా నిలబెడతాను? కాబట్టి నేను బ్రాహ్మణ కన్యని వివాహం చేసుకోకూడదు, కాబట్టి ఇది మన ఇద్దరికీ కుదరదు, ఇది ధర్మం కాదన్నాడు. అంటే ఇంకొక మాటగా ఏం చెప్పినట్టు, నాకు శర్మిష్టకి కుదురుతుందని చెప్పినట్టు కదండి. దీనికి ఆవిడ మరీ అడిగిపోయింది. అడిగిపోయింది. శుక్రాచార్యుల వారి సంగతి నీకు తెలుసు కదా, మహానుభావుడు, మా తండ్రి, మృత సంజీవని విద్య ఎరిగిన వాడు, ఎప్పుడూ ఇదే, ఎప్పుడూ అదే చెప్తున్నాడు. అటువంటి మహానుభావుడు ధర్మం ఎరిగినవాడు, ఆయన చెప్పినది ధర్మం కాకపోదు కదూ. కాబట్టి శుక్రాచార్యుల వారు వచ్చి ధర్మమయ్యా నువ్వు చేసుకోవచ్చు ఈ అమ్మాయిని అంటే చేసుకుంటావా? శుక్రాచార్యుల వారు వచ్చి ధర్మమే చేసుకో అంటే చేసుకోకపోతే ఏమవుతుందో తెలియదేమిటి యయాతికి? ఆయన వెంటనే కమండలంలో నీళ్లు చేతిలో పోసుకుంటాడు శాపం ఇవ్వడానికి, నా కూతురు మనసు భగ్నపడింది. అందుకని ఆయన అడిగిపోయి అన్నాడు, శుక్రాచార్యులు వారు కదా అంత బొత్తిగా ఇది ధర్మమే చేసేసుకో అంటాడేమిటని శుక్రాచార్యులు వారు చెప్తే అలాగే చేసుకుంటాలే అన్నాడు. ఇప్పటికీ గొడవ వదిలిపోతున్నాడు. ఆవిడని అలాగే నించో అని పరిచారికని పిలిచి వెళ్ళి మా నాన్నగారిని తీసుకురాలి. అమ్మ బాబోయ్, ఇదేది ఇక్కడికిక్కడే తీర్పు కూడాను అని ఆయన తెల్లబోయి నించున్నాడు. అంటే ఎంత ఉద్ధతితో ఉంటాయో జీవితాలు. ఆ అహంకారగ్రస్తులైన వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుందో, ఎంతసేపు జాగ్రత్త పడిపోయాం జాగ్రత్త పడిపోయాం జాగ్రత్త పడిపోయాం, మా అంత తెలివైన వాళ్ళు ఎవరు, ఎలా నేను ఆలోచన చేసేసానో చూసారా, ఇదే ఆవిడకి ఆవిడ ఆలోచించుకునే తీరు.
కొంత అమాయకత్వం, కొంత తెలిసి తెలింతనం, అన్ని ఏవేవి కలవకూడదో అన్నీ కలిసిపోయాయండి అందులో. ఇక ఇంకా అందులోంచి పుట్టేది హలాహలం కాకపోతే ఇంకోటి ఎలా పుడుతుంది? కాబట్టి ఇప్పుడు ఆ శుక్రాచార్యుల వారు వచ్చారు. ఆవిడ ఏం అడగాలి న్యాయంగా? నాన్నగారండి నాన్నగారండి నేను ఈయన్ని వివాహం చేసుకోమని అడిగాను, ఆయనేమో బ్రాహ్మణ కన్యని చేసుకోకూడదంటున్నారు, అలా చేసుకోవచ్చా నాన్నగారు, అది ధర్మమా అని అడగాలి. ఆవిడ ఏమని అడిగిందో తెలుసా అండి? ఇన్నరేంద్రు చేతమున్న గృహీతమయ్యున్న నా కరంబు గ్రన్ననింకా ఒరునకర్హమగునే పరిణయ విషయమై ధర పరిగ్రహింప పరమమూర్తి. నాన్నగారండి, ఇతను ఇంతకు ముందు నా చెయ్యి పట్టుకుని పాణిగ్రహణం చేశాడు, కాబట్టి నేను ఈయనకి భార్యని, ఈయన నాకు భర్త. ఇప్పుడు చెప్పండి, నేను ఇంకోళ్ళకు కూడా భార్యనవచ్చా ఈ భూలోకంలో? తెల్లబోయాడు శుక్రాచార్యులు వారు. ఒకరికి భార్య అయిపోయిన దాన్ని ఇంకొకరికి కూడా భార్య అయినా అసలు దాని మీద చర్చే లేదు, అసలు ఆ నోటి వెంట ఆ మాటే రాకూడదు. కాబట్టి అలా ఇంకొకరు చేసుకుంటారా అంటే యయాతి చల్లబోతున్నాడు, ఇది పాణిగ్రహ నూతులో దాన్ని లాగాను రా నా ప్రారంభం కొద్దీ పాణిగ్రహణం అని పేరెట్టింది దానికి. ఏదో నేరకపోయి కుడి చేత్తో లాగాను పైకి, పాణిగ్రహణం అయిపోయింది పాణిగ్రహణం అయిపోయిందని అస్తమానమును ఎక్కడి ప్రారంభం వచ్చి పడింది. నిజమే, తెలిసో తెలియకో కుడి చేత్తో కుడి చేయి పట్టుకున్న మాట వాస్తవమే. అది ఏమన్నా మంత్రమా పెళ్ళా ఏమన్నా ఏదో లాగాను నా కర్మ కొద్ది. పాణిగ్రహణం చేసావు పాణిగ్రహణం చేసావు, ఆకాశంలో సూర్యుడున్నాడు ఆయన సాక్ష్యం అంటుంది. ఏమన్నా అందామంటే ఇప్పుడు కూతురుతో పోదు తండ్రితో కూడా గొడవ. ఏమంటాడో అని చూస్తున్నాడు ఆయన. ఆవిడంది, నాన్నగారు ఒకవేళ ఇది ధర్మం కాకపోతే మీ తపస్సుతో ఇది ధర్మమగుగాక అనండి, ధర్మం అవుతుంది. హడిలిపోయాడు యయాతి పాప నిలువున. ఆయనకి పుత్రికా ప్రీతి కదండి. ఆయన అన్నాడు, క్షత్రియుడు మహారాజు అయినటువంటి వాడు బ్రాహ్మణ కన్యని చేపట్టరాదు, అయినా ఇత పూర్వం నా చే నా కూతురు కుడి చేయి పట్టుకుని నీ కుడి చేత్తో లాగావు కనుక, మీ ఇద్దరికీ పాణిగ్రహణం అయింది కనుక, మీ ఇద్దరూ భార్యాభర్తలు అయిపోయారు కనుక, మీ ఇద్దరి మధ్య ఇప్పుడు క్షత్రియుడు బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకున్నాడన్న అధర్మము కలగకుండుగాక నేను ఆశీర్వచనం చేస్తున్నాను నా తపోబలంతో, కాబట్టి మీ ఇద్దరికీ అధర్మం రాదు. అక్షతలేసేశాను మీరు దంపతులు అన్నాడు. ఏం చేస్తారు యయాతి? ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.